మనకి రైల్వే కోడూరు వెంకటరామరాజు గారు డాక్టర్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
వందే గోమాతరం, వందే గోమాతరం, వందే గోమాతరం. ఈనాడు మనం ఇక్కడ సమావేశమై జాతీయ రైతు దినోత్సవం సంబరం చేసుకుంటున్నాం. దీనికి ఆశ్రయం ఇచ్చి అండదండలుగా ఉండి అన్ని ఖర్చులు భరించి సహకరించినందుకు డాక్టర్ వెంకటకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఆయనకి ఎన్నో వ్యాపకాలు ఉన్నా నిరంతరము ఆయన నిద్రపోయేది 3 గంటలే అయినా కానీ ఇంత సమయం ఇచ్చి మనకు ఆదుకున్నాడంటే చాలా గొప్ప విషయము. అదేవిధంగా స్టేజ్ మీద డాక్టర్ గంగాధరం గారు గడిచిన 30 సంవత్సరాలుగా వర్మీ కంపోస్ట్ వ్యవసాయం మొదలుపెట్టి ఎన్జిఓ ఒక సంస్థ పెట్టి అందరికీ సేంద్రియ వ్యవసాయం అంటే తెలియజేసి కృషి చేస్తున్న గంగాధరం గారికి కూడా నమస్కారాలు. రవిశంకరరాజు గారికి, నాగరాజు గారికి కూడా ధన్యవాదాలు. మిత్రులారా, నేను ఈ మధ్య ఒకసారి ఢిల్లీకి పోయినా. రైతులకు సంబంధించి 2 పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒకటి PM Dhanadhanya Krishi Yojana and millets పథకం ఒకటి. రెండోది క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ హార్టికల్చర్ సంబంధించినది. మనం అందరం కూడా ఇప్పుడు హార్టికల్చర్ సంబంధించి పంటల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దానివల్ల లాభాలు కొన్ని చెప్తాం మీకు. దేశంలో వెనుకబడిన జిల్లాల్లో 100 జిల్లాలు ఎన్నుకున్నాడు ప్రధానమంత్రి గారు. ఆ 100 జిల్లాల్లో మన అదృష్టం ఏమిటంటే అనంతపురం ఉంది, అన్నమయ్య జిల్లా ఉంది, సత్యసాయి జిల్లా ఉంది. ఒక్కొక్క జిల్లాకు 234 కోట్లు అలాట్ చేసింది గవర్నమెంట్. మీరందరూ చైతన్యవంతులై మీ ప్రాంత వ్యవసాయ శాఖ అధికారులను, ఉద్యాన శాఖ అధికారులను సంప్రదిస్తే మీకు చేదోడు వాదోడుగా ఇన్పుట్స్ అంటే మనకు కావాల్సిన విత్తనాలు కానీ, మందులు కానీ, ఎరువులు అన్నీ కూడా సహాయం అందిస్తారు. ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి దాదాపు 35 కోట్లు వస్తాయి. ఉదాహరణకి అన్నమయ్య జిల్లాలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు 234 కోట్లు కానీ విభజిస్తే 30-34 కోట్లు వస్తుంది. అంటే ఇది అదనంగా మామూలుగా వచ్చేటి కాకుండా అదనంగా ఇచ్చారు కాబట్టి అది చేసుకోవచ్చు. ఇంకోటి రెండో పథకము క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. దీంట్లో 100% సబ్సిడీ.
మీకు విత్తనాలు కాదు, మందులు కాదు, ట్రాన్స్పోర్ట్లు కాదు, ఏసీ వెహికల్స్ కాదు, సోలార్ ఎనర్జీ కాదు, ఏది పెట్టినా కానీ ఉచితంగా వస్తుంది, సబ్సిడీలో వస్తుంది. వీటికంటికు మన వెంకటకృష్ణారెడ్డి గారు ప్రాజెక్టు తయారు చేసి ఈ 3 జిల్లాలు అనుకున్నాము. మామిడి పండ్లు, మిగతా పండ్లు, కూరగాయలు పండించి వీలైతే ఎక్స్పోర్ట్ చేయాలని అనుకుంటున్నాం మేము. మీరు ఒకటే విషయం, మీరు రైతులు పండించేవాడే కాదు, తినేవాడు కూడా రైతే. 70% పైగా మనం పంట పండిస్తున్నాం, కానీ ఈ 70% మంది కూడా పండు తింటున్నాడు, కూరగాయలు తింటున్నాడు, బియ్యం తింటున్నాడు, గోధుమ తింటున్నాడు. మనం ఏం చేయాలంటే కొనేటప్పుడు నాణ్యమైన, విషరహితమైన, ఆరోగ్యాన్ని పెంపొందించే పండ్లు కానీ కూరగాయలు కానీ ధాన్యం కానీ ఉపయోగించుకోవాలి. మనం ఒక శపథం చేయాలి రైతుగా. నేను కోరేది ఏమిటంటే, నా పొలంలో నేను గుళికల మందు వేయను, నంబర్ 1. నా పొలంలో నేను కలుపు మందును కొట్టను. నా పొలంలో వచ్చే వ్యర్థ పదార్థాలను తగలబెట్టి కాల్చేయను. గోమాతను సేవించి గోమాత ద్వారా వచ్చే పేడ పంచితంతో బెల్లము, శనగపిండి కలిపి జీవామృతం తయారు చేసి అదే ఇస్తున్నానే కానీ నేను రసాయనిక ఎరువుల జోలికి పోను, రసాయనిక మందుల జోలికి పోను. అయినా కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ రసాయనిక సేద్యం కంటే కూడా సమానంగా వచ్చే దిగుబడి సాధిస్తున్నాను నేను. నాకు అరటి సాగులో వరల్డ్ రికార్డు ఉంది. ఒక ఎకరాకు 52.3 మెట్రిక్ టన్నులు, ఒక ఎకరాకు 52.3 మెట్రిక్ టన్నులు అంటే హెక్టార్కు దాదాపు 160 టన్నులు వస్తుంది. అదే వరల్డ్ రికార్డు పెట్టుకున్న ఇజ్రాయిల్ వాళ్ళు వాటి 75 టన్నులే హెక్టార్కి, 2.5 ఎకరాకు. కాబట్టి మన భారతదేశ రైతు అంత వెనుకబడినవాడేం కాదు. కొద్ది మెలకువలు పాటిస్తే మన ప్రపంచ స్థాయికి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా ప్రొద్దుతిరుగుడు తెలుసు కదా మీకు, సన్ఫ్లవర్ వేసి నేను మన డాక్టర్ గంగాధరం ఇచ్చిన వర్మీ కంపోస్టును ఇంకొంచెం సారవంతం చేసి ట్రైకోడర్మా, సుడోమోనాస్, వేపపిండి, బెల్లం నీళ్ళు కలిపి కల్చర్ చేసి ఒక వారం నీడబెట్టి చేస్తే మా భూమి ఎట్లుందంటే తివాసి మీద నడిచేట్టుగా ఉంది. తివాసి మీద నడిచిన ఎంత మెత్తగా ఉంటుందో కుషన్లాగా ఉంటుందో తయారవుతుంది. అది 14.3 క్వింటాలు వచ్చింది ఎకరాకు. మన నేషనల్ యావరేజ్ 5-6 క్వింటాలే ఎకరాకు దిగుబడి సన్ఫ్లవర్, మీకు కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి మనం తలుచుకుంటే గోమాతను మనం ఆశ్రయిస్తే, గోమాతను మనం పూజిస్తే, గోమాతను మనం భోంచేసే ముందు పిడికిడి గడ్డి వేస్తే కూడా మీ జీవితం మారిపోతుంది. అందుకని నేను ప్రతిరోజు కూడా ఒక పద్యం నేనే రాసుకున్నా. ఏ గోమాత సర్వదైవమయి విశ్వశుభంకరి, నీవు నా క్షేత్రమున కామధేనువై వెలిసి నా క్షేత్రమును సస్యశ్యామలం సుసంపన్నం గావించి సకల సౌభాగ్యములనిచ్చిన నీ పాదపద్మములకు పూజలు చేయ వరమని మనం పూజించి మళ్ళీ నేను టిఫిన్ చేస్తా, భోంచేస్తా. కాబట్టి నేను ఈరోజు ఇంత ధైర్యంగా మీ ముందు మాట్లాడుతున్నానంటే ఆ గోమాత యొక్క ఆశీస్సులే. నేను ఎయిర్ ఫోర్స్లో మూడు యుద్ధాల్లో పాల్గొన్నా. 62 చైనా వారిలో, 65 పాకిస్తాన్ వారిలో, 71 బంగ్లాదేశ్ వారిలో పాల్గొన్నా. అవే ఈ మెడల్స్. నేను ఒట్టి మాటలు చెప్పడం లే, ఇవి ప్రాక్టికల్గా. నేను భూటాన్ బాటలో ఉన్నప్పుడు 71లో శాస్త్రి గారు ఒక పిలిపించాడు, వారానికి ఒకరోజు పస్తుండాల, వారానికి ఒకరోజు పస్తుండాల, తినకూడదు, ఒక పూట తినకూడదు అని చెప్పి అన్నాడు. మేము భూటాన్లో రైలు ఎక్కి మద్రాసు దిగాలంటే దాదాపు 45 గంటలు పట్టేది. కానీ మేము భోంచేసేవాళ్ళం కాదు. శాస్త్రి గారు ఉన్నారు ప్రధానమంత్రిగా 65లో. అప్పుడు పాకిస్తాన్ యుద్ధం జరిగింది. అప్పుడు పిలిపించాడు ఆయన, జై జవాన్ జై కిసాన్ అని. నేను 15 సంవత్సరాలు దేశం కొరకు పోరాడినా, దేశ రక్షణ కొరకు. దాని తర్వాత పలేకర్ గారితోనూ గంగాధరం గారితో పరిచయం అయిన తర్వాత నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. ఇప్పుడు ఏం చేస్తాను నేను, తినేవాడి ఆరోగ్యం కాపాడేదానికి రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పొరిముద్దులు కానీ కొట్టకుండా జీవామృతము, ఘనజీవామృతము, పంచగవ్య, బయో టైకోడానం, ఎడి సూడోమోనాస్ వేసి పండిస్తున్నాను. కాబట్టి నేను మీకు అందుబాటులో ఉంటాను. నా ఫోన్ ఎప్పుడు ఆఫ్ చేసి పెట్టుకొని నేను మీకేమైనా అనుమానాలు ఉంటే, ఏమైనా సలహాలు కావాలంటే ఎప్పుడైనా నేను అడగచ్చు, సందేశం ఇస్తాను. నాగరాజు గారి మీటింగ్లు పెడితే కూడా నేను ఈ మధ్య ఈ నెలలోనే 3వ తారీఖులో కన్హా శాంతివనంలో మీటింగ్ జరిగింది. తెలంగాణలో ఎవరు వచ్చారమ్మా ఇక్కడికి? తెలంగాణ వాళ్ళు ఏమ్మా మీకైనా అవార్డు వచ్చిందా? ఆ రోజు అవార్డు రాలే కదా, మీటింగ్కి వచ్చారు నువ్వు ఆ రోజు. కన్హాశ్రమం రాలే కదా. అక్కడ రిటైర్డ్ సిబిఐ డైరెక్టర్ కార్తికేయన్ 6 అడుగులు ఎత్తుంటాడు. చెన్నారెడ్డి వచ్చాడు చైర్మన్ పదవుల్లో. దాదాపు 50-60 మందికి రైతు రత్న అవార్డు ఇచ్చాడు ఆయన, తెలంగాణ రైతు రత్న అవార్డు. అదొక పెద్ద కార్యక్రమం. కాబట్టి మీరు చేసే కృషిని స్వార్థంతో కాకుండా సమాజ హితం కోరి, దేశ భవిష్యత్తు కోరి, దేశం కూడా సురక్షితంగా సుసంపన్నంగా ప్రపంచంలో కల్లా మేటి దేశంగా ఉండాలంటే, విశ్వగురువుగా మారాలంటే ముందు మన రైతులు మారాలి.
రైతులు మారితేనే దేశం మారుతుంది. కాబట్టి రైతు సోదరులారా, ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఈ బహుమతి ప్రదానం అయిన తర్వాత, భోంచేసిన తర్వాత మనం కూర్చొని డిస్కస్ చేద్దాం. మీకు ప్రకృతి వ్యవసాయంలో ఈ సమస్యలు ఏమున్నాయి, విత్తనాలు దొరకడం లేదా, లేదా జీవామృతం దొరకలేదా, ఇంకేం దొరకలేకపోతే ఆయన కూడా డిస్కస్ చేసుకుందాం, గ్రూప్ డిస్కషను. అంతవరకు ఓపిక బట్టి మీరు ఈ కార్యక్రమం కొనసాగిద్దాం. నా ఫోన్ నెంబర్ 9652902972, జీవి రాజు. నేను ఆంధ్ర నుంచి పోయినా కానీ ఆ కనహాశ్రమంలో నాకు ఆదర్శ రైతుగా అవార్డు ఇచ్చారు చిన్నారెడ్డి గారు. వాటి మిత్రులారా, మానవుడు అనుకుంటే ఆకాశమే హద్దు, ఏమైనా సాధించవచ్చు. కాబట్టి కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. కాబట్టి కృషి చేయాలి మనం. కృషి చేస్తే, కృషి ఉంటే మన ఎన్టీ రామారావు సినిమాలో పాటలు ఉన్నాయి. కాబట్టి నేను నమ్మింది గోమాతను కాబట్టి, భూమాతను కాబట్టి మనందరిని పూజిస్తూ నేను నిద్రలేసినప్పుడు కూడా భూదేవి తల్లి క్షమించు నన్ను, నీ మీద నేను పాదాలు మోపుతున్నాను, రక్షించి మహాతల్లిని దిగి మళ్ళీ వేరే కార్యక్రమం చేస్తా. వందే గోమాతరం, వందే గోమాతరం, వందే గోమాతరం.
రామరాజు గారిని 15 సంవత్సరాల క్రితం చూస్తూనే ఉన్నాను. వయసు కాదు ఇక్కడ, చాలా మంచి మనసు, ప్రకృతి మీద వయసుతో సంబంధం లేదు. మరి 15 సంవత్సరాల తర్వాత మేమిద్దరం ఒక చోట కలిసాం చూడండి. అట్లా మీరు కూడా 15 సంవత్సరాలు పట్టదు మీకు. మీ జిల్లాలో మిమ్మల్ని కలుసుకోవడానికి ఒకే ఒక సంవత్సరం. మా అనుభవాలన్నీ మీకు షేర్ చేస్తాం. ఈ వయసులో కూడా మీకు నెంబర్ ఇచ్చి ఫోన్ మాట్లాడుతున్నానంటే చెప్పండి. కాబట్టి అన్నమయ్య జిల్లాను మీరు రోజు మీటింగులు పెట్టాలి. ఇంకా మీ జిల్లా మీది, మీ ఇష్టం. ఇంకా ఈరోజు అందుకే ఇక్కడ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మీకు తెలియజేస్తున్నాం అందరికీ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.